హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. సాంకేతికత పెరిగే కొద్దీ సైబర్ నేరాల సంఖ్య, వాటి మోసపూరిత పద్ధతులు కూడా పెరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ప్రజల భయాన్ని, ఆందోళనను కూడా తమకు అనుకూలంగా మార్చుకొని డబ్బు దోచుకోవడానికి సైబర్ నేరగాళ్లు కొత్త మార్గాలను కూడా ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా మీ పిల్లలను కిడ్నాప్ చేశామంటూ పోలీసుల పేరుతో వచ్చే బెదిరింపు కాల్స్ పట్ల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని కూడా సైబర్ భద్రతా నిపుణులు, పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ నేరగాళ్లు ముందుగా తల్లిదండ్రులకు ఫోన్ చేసి తాము పోలీసులమని లేదా ఏదైనా ఏజెన్సీకి చెందిన వారమని పరిచయం చేసుకుంటారు. ఆ తర్వాత పిల్లల పేర్లు చెప్పి మీ పిల్లలు తమ కస్టడీలో ఉన్నారు లేదా కిడ్నాప్ చేయబడ్డారు అంటూ భయాందోళన అయితే కలిగిస్తారు. మానసికంగా బాధితులను మరింత కృంగదీయడానికి కూడా కాల్స్ లో పిల్లలు ఏడుస్తున్న శబ్దాన్ని కూడా వినిపించి వెంటనే డబ్బు చెల్లించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా బెదిరిస్తారు. ఇక ఈ తరహా ఘటనలో తల్లిదండ్రులు సహజంగా మానసికంగా ఆందోళనకు కూడా గురై భయంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని డబ్బును కూడా కోల్పోతున్నారు. అయితే సైబర్ నేరాలకు ప్రధానంగా రెండు అంశాలు అయితే దోహదపడుతున్నాయి. అది ఏంటి అంటే ఒకటి అత్యాశ, మరొకటి భయం. ఈ రెండే సైబర్ నేరగాళ్లకు వరంలా కూడా మారుతున్నాయి. ప్రస్తుత కిడ్నాప్ బెదిరింపుల కాల్స్ కేవలం భయాన్ని ఆసరాగా చేసుకొని చేసే ఈజీ మనీ మోసాలుగా కూడా పోలీసులు అయితే గుర్తించారు. సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావడంతో కష్టపడకుండా ఈజీ మనీకి అలవాటు పడిన వ్యక్తులు, యువత ఈ రకమైన నేరాలకు కూడా పాల్పడుతున్నారు. అయితే deep fake technology, voice morphing వంటి అత్యాధునిక పద్ధతులను కూడా ఉపయోగించి నేరగాళ్లు ఫోన్ కాల్స్ ను నమ్మశక్యంగా మార్చి మోసాలకైతే పాల్పడుతున్నారు. నేరగాళ్ల ట్రాప్ లో పడకుండా ఉండాలంటే అవగాహనతో కూడిన అప్రమత్తత చాలా అవసరమని కూడా హైదరాబాద్ సిపి సజ్జనార్ అయితే సూచించారు. ఇక తల్లిదండ్రులు తమ వ్యక్తిగత విషయాలను కూడా, ముఖ్యంగా పిల్లల సమాచారాన్ని, వారి పాఠశాల వివరాలను, బంధువుల డేటాను ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ మీడియాలో బహిరంగంగా కూడా పంచుకోకూడదు అంటూ సూచిస్తున్నారు. సైబర్ నేరగాలు ఈ వివరాలను సేకరించి మోసానికి వాడుకుంటున్నారని కూడా హెచ్చరించారు. ఇలాంటి బెదిరింపు కాల్స్ వస్తే ఏ మాత్రం భయపడకుండా తక్షణమే వాటిని విస్మరించాలని, ఆ తర్వాత వెంటనే స్థానిక పోలీసులకు లేదా సైబర్ క్రైమ్ విభాగానికి కూడా సమాచారం ఇవ్వాలని కూడా వెల్లడించారు. అయితే ఈ తరహా నేరాలకు సంబంధించిన ఫిర్యాదు కోసం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ నెంబర్ 1930కు కాల్ గానీ లేదా జాతీయ సైబర్ క్రైమ్ పోర్టల్ అందులో కూడా ఫిర్యాదు చేయాలని కూడా ఉన్నతాధికారులు అయితే సూచించారు. ఇక ప్రజల అప్రమత్తతే సైబర్ నేరగాళ్లకు చెక్ పెట్టవచ్చని కూడా సజ్జనార్ స్పష్టం చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.